ఓ, రిగార్డింగ్ ఫార్మకాలజీయా?
అవును.
మీరు బీ ఫార్మసీ చేశారు కదా, మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా?
డోలో, జింకోవేట్.
అవి company names. Drug and formula గురించి ఏమైనా తెలుసా?
తెలియకే కదా ఎక్కడి వరకు వచ్చాం.
రండి.
ఈ రెండు కంపెనీసా, టాబ్లెట్స్ కావా?
అసలు నీకేమేం తెలుసు రాయ్. రండి.
4 రోజుల నుంచి జ్వరమమ్మా, తగ్గట్లేదు.
బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా?
లేదమ్మా.
అబ్బా,
ఆ ఫోన్ ఇటువు ఇవ్వు.
అనయా, 30 ml పెగ్లో 50 ml water పోతే సరిపోద్ది కదా. ఈ సీన్ గడు వద్దంటాడేంటి? నువ్వు చెప్పనియా, సరేనా?
సరే, అసలు ఏం రాసావు ఇటువు?
లాస్ట్లో ఉన్నా.
Ethyl alcohol, methyl alcohol, alcohol తప్ప ఇంకేం గుర్తులేవు కదా?
అది కూడా మంచి మందే కదండి.
ఫార్మసీకి వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు.
నేనా? ఓకే. ఇది పరగడుపునమ్మా, ఇది పడుకునే ముందు, ఇది పడుకున్న తర్వాత ఉంటా.
పడుకున్నాక ఎలాగేసుకుంటావా?
మీ ఆయన ఏమన్నమ్మా?
నేనే వేసుకుంటాలే.
ఒరే నువ్వు ముందుకు చేస్తున్నావంటారా బాబు, పొద్దున కల్లా బతుకుంటుందా?
ఏదోటి చేసుకో. పద.
ఒరే ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్గా ఉంది కానీ ఒక్కొక్కటి దరిద్రం వింటుంటే మామూలు సాటిస్ఫాక్షన్ రావట్లేదురా. నా జీవితానికి సరిపడే దరిద్రం అంతా ఇక్కడే ఉందిరా, నేను ఇక్కడే ఉండిపోతానరా.
ఉండిపో మరి, ఇంకేం చేస్తాం మరి.
50 ఎడుతున్నావే?
ఈ ఎగ్జామ్ పోయింది బ్రో.
ఎరా అంత సైలెంట్ అయిపోయావు? పొద్దున సీనియర్ గడి దగ్గర కూడా చొక్కా లాగమనలేదు.
మంద కాని ఊరు, నోరు జారినా చేయి జారినా పరుగు పోద్ది ఇక్కడ. పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా, నువ్వన్నా ఖాళీగా ఉంటావా? ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎగేసుకుంటూ చెప్తావు.
ఆబ్వియస్లీ.
సహజం చూసావరా?
చూడలేదు. అంత అందంగా ఉంటుందా?
అందం మనం చూడని అందం కాదులే, కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్దింటి అమ్మాయిలా ఉంది, చదువు ఉంది, కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా?
నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు ఒకటి అర్థమైందిరా. కాళ్ళకి బంగారు పట్టీలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రకం తను. తసది మెడలో ఆర్కాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చించేసిన రకం నువ్వు. మీ ఇద్దరికి సెట్ అవుతుందిలే.
ఆపుకుంటున్నావు కదా నవ్వు. ఛే,
Let's go.
అన్నా డబ్బులు.
సారీ భయ్యా, మా ఊరు అనుకుని మర్చిపోయా. ఖాతా రాసుకో.
ఏం పేరు రాసుకోమంటారన్నా?
షో.
కాదు శౌర్య, వీడి మాత్రం అసలు ఏమి ఇవ్వకు.
ఒరే భయ, బిజినెస్ ఎలా ఉంది?
పెద్ద ఏం లేదులే అన్న, అన్నీ అరువులే.
అడుగు అడుగునా అవరోధాలే. ఈ కారణాలన్నీ తోడై ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా.
ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంటుంది?
ఊర్లో భయ్యా, వేరే వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
ఏహే, తన గురించి కాదు, సహజ గురించి.
అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్లో ఉంటుంది.
ఆ బ్లోకా?
అవును భయ్యా.
Thanks భయ్యా, thank you.
పొద్దున్నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు, వెళ్ళి పడుకో పో.
బాబాయ్, ఇక్కడ సహజ అని ఒక అమ్మాయి చదువుకుంటుంది, తెల్లగా ఉంటుంది, తెలుసా?
అంతుండి పొట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన.
తను కాదు బాబాయ్.
రోజుకో రోజు బండి మీద దింపుతాడు. అదే
బాబాయ్, ఇది హాస్టల్ ఇంకేమైనా? ఒక్కసారి ఆలోచించు బాబాయ్.
మనం అందరినీ కవర్ చేస్తామే. అగో ఆ పిల్ల.
ఎక్కడ బాబాయ్? బాబాయ్ హలో, హాయ్.
అక్కడే కూర్చో. నైట్ అక్కడ నీకేం పని?
ఓ, నేను రాత్రా అది డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను.
అచ్చా,
ఎస్.
నిన్ను అలేఖ్య దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి?
తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది. నా కెరీర్ తన చేతులు. హాయ్.
సహజ, మీ డాడీ వచ్చారు.
అంటే నాకు మామయ్య.
హాయ్, దా కూర్చో. నన్ను కదా. ఇదిగో బెదరా, ఓ 40,000 ఏమైనా ఉన్నాయేంటి? క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలి, ఇలా కట్టి అలా ఇచ్చేస్తాను.
నా దగ్గర లేవు భయ్యా.
ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్యా. అందులో హీరో తన స్పెర్మ్ అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటాడు. అలా మన కూడా ఇచ్చేద్దాం, ఏమైనా పార్టీ ఉంటే చూడు బ్రో, కమిషన్ ఇస్తానులే. చూడు బ్రో, అసలే డబ్బులు చాలా టైట్గా ఉన్నాయి.
ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడిన మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా తీసుకోడు భయ్యా.
ఎరుపు రంగు అయిపోతా కొడితే నాకేం తక్కువరా? అసలు నా గురించి తెలుసా? ఫుల్ బాటిల్ ఎత్తానంటే దించకుండా తాగుతాను. ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నా వెనకాల కుక్కలా తిరిగే వరకు ఇవ్వను. సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ. నాకంటే ఎవడైనా గొప్ప దొరుకుతాడా? చూడు భయ్యా, ఒకవేళ ఓకే అంటే రోడ్డు మీద తేనె మినిట్ అమ్మేద్దాం. Will become billionaires.
ఏహే, నన్ను Disturb చేయకు, నీకో దండం, నేను పోతాను, నాకు పనుంది.
అది కాదు భయ్యా,
ఏంది భయ్యా మీ వాడు?
పోను మా వాడిది ఏమైనా పని చేద్దా?
నాదేంటి?
నీకో నమస్కారం భయ్యా, నేను పోతున్నా.
అందుకే రా నీ గర్ల్ ఫ్రెండ్ నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది అందుకు కాదు భయ్యా, నా పేరు నచ్చక.
మరి ఎందుకు అంత గొప్ప పేరు ఏం పేరు?
అతుల్.
అతుల.
అతులా?
హే హే హే, నలుగురు నేను ఎలా పిల్లలు తెలియక వదిలేసి ఉంటుంది పాపం.
పద, మన ఊర్లో అంటే చల్లగా బీరేసుకొచ్చిన వాళ్ళనరా.
ఇంకా నా ఇంటి పేరు చెప్పలేదు. ఇక్కడ బాగానే ఉంది కదా, నువ్వు నేను అతులు గడు.
హే,
ఎస్
హాయ్.
తినెవరు?
వీడు నేను సంతోషంగా ఉంటే అసలు తట్టుకోలేడు, కానీ నా ఫ్రెండ్.
ఉప్మా తింటారా?
వద్దు.
నేను తింటాను.
మా డాడీ చేశారు, బాగుంటుంది.
ఓకే.
ఓ, ఈ ఊర్లో ఉంటున్న హాస్టల్ ఎందుకండి?
మా ఇల్లు ఇక్కడ కాదు, ఇక్కడి నుంచి 50 కిలోమీటర్స్.
నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసి వెళ్ళి ఉంటారు.
వేరే పని మీద కాదు, ఉప్మా ఇవ్వటానికే వచ్చారు. వాటర్
పర్లేదండి, మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా.
అంటే నాన్న నన్ను చూడకుండా ఉండలేరు, అందుకే ఏదో ఒక వంకతో 2 డేస్కి ఒకసారి ఆయనే వచ్చి వెళ్తారు. సరే, క్లాస్ ఉంది, రేపు కలుద్దాం.
బాయ్ అండి.
నాన్నగారు పూరీలు చేస్తారా?
ఏ ఆపరా, బాక్స్ రేపిస్తానండి.
ఉప్పు ఎక్కువ వేసాడే. ఫోన్లో అతులు గడి తీసుకెళ్ళి
పద.
कटआउट करेक्ट है तो कोई कॉस्ट्यूम पहन के भी परफेक्ट लगता है।
Hi sir.
అమ్మ బాబా, 57
జరగా.
సెంచరీకి జస్ట్ మిస్ భయ్యా. భయ్యా అదేంటి భయ్యా వెయిట్ అలా పెరిగిపోతుంది? అన్నా మిషన్ సరిగ్గా పనిచేయట్లేదేమో అన్నా.
మిషన్ బాగానే పనిచేస్తుంది, నువ్వు రాహే. కబడ్డీ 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 కబడ్డీ
భయ్యా భయ్యా భయ్యా, బాస్కెట్ బాల్ కాదు భయ్యా.
సో ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నాయా?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
అంటే ఇప్పుడు మీ కోర్స్ అయిపోయాక హాస్పిటల్ కడతారు కదా, పలానా చోటే కట్టాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కడైనా పర్లేదా?
ప్లేస్తో ఏం పని, సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా.
ఇటండ్రా.
రే అగాధం ఫిక్స్ రా. అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక 200 గజాలు ఉంది కదరా, అది కొనేసి హాస్పిటల్ కట్టేస్తే మెడికల్ షాపు హాస్పిటల్ కాంబినేషన్ మామూలుగా ఉండదురా. ఏడవడం అరే ఏడవకరా బాబు, కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్రే అన్నా లేదంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్నా పెట్టుకుంది, కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉందిరా. ఏడవకరా అని చెప్తున్నానా, మన ఊర్లో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది. దరిద్రం అంత ముందు నీకే తెలియపోతుంది.
జనాల రక్తం పీల్చేచ్చనమాట. ఒరే అతుల్, ఈ విషయం విన్నావా?
ఆ భయ్యా.
ఈడు హ్యాపీ.